ఆంధ్రప్రదేశ్లో పొత్తు చర్చలు కొలిక్కి వచ్చాయి. 2 రోజులుగా దిల్లీలోనే మకాం వేసి బీజేపీ పెద్దలతో చంద్రబాబు, పవన్ కల్యాణ్ చర్చలు జరిపిన తర్వాత 2024 ఎన్నికలకు TDP BJP Janasena పొత్తు కన్ఫర్మ్ అయింది. ఎన్డీయేలో టీడీపీ మళ్లీ చేరబోతోంది. జనసేన ఇప్పటికే ఎన్డీయేలో భాగస్వామి.
Of BJP High Command, our party National President Chandrababu Naidu garu had a meeting with Amit Shah and Naddaji along with Pawan Kalyan and came to an understanding. Telugu Desam is joining in NDA, and also Janasena is a part of already NDA, and they came to understand to contest with the alliance of all the three parties in the state of Andhra Pradesh in the ensuing election 2024. So all three parties will issue a joint statement in this connection. There is a clear-cut understanding. They have discussed at length all the issues, and our party is joining in NDA, and also we will decide, all the parties have decided together, contest with the alliance in the state of Andhra Pradesh in coming 2024 elections.
సీట్ల సర్దుబాటుపై మూడు పార్టీల నుంచి ఉమ్మడిగా ప్రకటన వెలువడుతుందని చెప్తున్నా దీనిపై ఇప్పటికే దాదాపుగా ఓ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. ఏపీలోని 25 లోక్సభ స్థానాల్లో టీడీపీ 17, బీజేపీ 6, janasena 2 స్థానాల్లో పోటీ చేయబోతున్నట్టు తెలుస్తోంది. 175 అసెంబ్లీ స్థానాల్లో బీజేపీ జనసేనకు కలిపి 30 సీట్లు దక్కనున్నాయి. ఇందులో జనసేనకు 24, బీజేపీకి 6 స్థానాలు దక్కబోతున్నట్టు తెలుస్తోంది. మిగతా స్థానాలన్నీ తెలుగుదేశానివే. ఎవరు ఎక్కడ పోటీ చేస్తారు, అభ్యర్థులెవరో మరికొన్ని రోజుల్లో స్పష్టత రాబోతోంది.